Hi, good afternoon. ఎలా ఉన్నారు? సో నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ అనమాట. ఏంటి మొహం అట్లా చిట్లిస్తున్నా, నాకు కూడా డౌట్ వచ్చింది. యాక్చువల్లీ మన కారపొడి అన్నం అందులోకి ఎగ్ ఆమ్లెట్ తినుకుంటూ టీవీ చూస్తూ ఉన్నాను అనమాట. సో మధ్యాహ్నం రిత్తు పడుకున్నాక ఆరామ్సే తింటాను. నేను గబగబా తిని పిల్లలకి తినబెట్టిన, ఎప్పుడు వాళ్ళకి తినబెట్టినాక ఆరామ్సే తింటాను అనమాట. సో తినుకుంటూ టీవీలో ముందు ప్రిన్స్ సింగ్వి కొన్ని హారర్ స్టోరీ చూద్దాం అనిపించింది. కానీ ఏడ చూసినా భయం భయం అనిపిస్తుంది అవి చూస్తే. సో అందుకని ప్రసాద్ కామెడీ అని ఉంటుంది ఒక ఛానల్, నేను ఎక్కువ చూస్తుంది ప్రసాద్ కామెడీ హిందీ ఛానల్, లేదా థింక్ డీప్ అవి చూస్తూ ఉంటాను, నాకు బాగా అనిపిస్తాయి అనమాట. సో ఆఫ్ కోర్స్ మనం మిడిల్ క్లాస్ వాళ్ళ కుర్చీలు ఎప్పుడు బిజీగానే ఉంటాయి. సో నా తినడం అయిపోయింది, రిత్తుగాడు లేచాడు. సో రిత్తుగాడిని ఎత్తుకొని తేజు కోసం వెయిట్ చేశాను. తేజు బస్ వచ్చింది, వాడు వచ్చేసాడు అనమాట. సో ఇది టైం 3 3 4, 3:45, 4 అవుతుంది. అప్పుడు పిల్లలకి ఫుల్ డే స్కూల్ ఉండేదన్నమాట. సో మన కానుగ చెట్టు వల్ల చాలా నీడ వస్తుంది తెలుసా. ఆ తర్వాత ఏమంటే ఇది మా స్ట్రీట్, ఎండ అయితే మండిపోతూ ఉంది. జాగ్రత్తగా ఉండండి, పిల్లల హెల్త్ పాడవుతున్నాయి. సో చాలా జాగ్రత్తగా ఉండండి. సో రుతుగాడు నిద్రకి అప్పుడే లేచిండు కదా, కాసేపు నలత నలతగా ఉంటాడు. కానీ వీళ్ళిద్దరు కలిసి అనుకోండి అప్పుడే మంచిగా ఆడతారు, అప్పుడే కొట్టుకుంటారు, అలాగే ఉంటుంది. సో ఇక్కడ తేజు వచ్చాక ఫ్రెష్ అప్ అయ్యి వాడి బట్టలు వాడే వేసుకుంటాడని పడుకునే ముందు స్నానం చేస్తాడు మళ్ళీ ఒకసారి. సో పిల్లలకి మార్నింగ్ నైట్ స్నానం కంపల్సరీ ఉంటుంది. సో స్కూల్ నుంచి వచ్చాక వాడికి వాడే వాడికి ఏ డ్రెస్ కావాలో తీసుకుంటాడు. సో మీ ఇంట్లో న్యూ బోర్న్ అండ్ డైపర్ వేసుకునే పిల్లలు ఉంటే Kiddos ultra premium care diapers try చేయండి. వీళ్ళు మనకు రూపాయి ఇస్తలేరు, ఇక్కడ ఫార్మసీలో దొరికితే తీసుకొచ్చా అనమాట. ఫస్ట్ టైం ట్రై చేస్తా అనుకున్నాను. 330 రూపీస్కే సేమ్ ప్యాంపర్స్ ప్రీమియం కేర్ డైపర్కి ఈక్వల్గా ఉంది. 330 రూపీస్కి 30 pieces. Pampers premium care large size అయితే 1000 ప్లస్ ఉంటుంది. సో మీరు ట్రై చేయొచ్చు. తర్వాత ఏంటంటే అంటే ఇప్పుడు డైపర్స్ ఎందుకంటే ఒకటి మీరు రావచ్చు. రితుకు నైట్ వేస్తున్నాను ప్రజెంట్ కూడా, ఇంకా మానేయాలి. సో తర్వాత ఏంటంటే తేజు గారి టై కొంచెం పెద్దగా ఉంటుంది, అందుకే 3 వేస్తాం, పెద్దవాళ్ళది తీసుకున్నప్పుడు మర్చిపోయి. అండ్ ఇప్పుడు ఏమంటే వాడు ఎగ్ తింటా అంటే నువ్వు బాయిల్ చేస్తూ ఉన్నాను. సో తేజుకి అన్హెల్దీ హ్యాబిట్స్ చాలా తొందరగా అవుతాయి, హెల్దీ హ్యాబిట్స్ అవడానికి టైం పడుతుంది. వాడికే కాదు మనకు కూడా అంతే. అన్హెల్దీ ఫుడ్ టేస్టీగా ఉంటుంది, జంక్ ఫుడ్. హెల్దీ ఫుడ్ టేస్టీగానే ఉంటుంది, బట్ దానికి సాటి రాదు, ఏమంటారు. తర్వాత ఏంటంటే ఇక్కడ వాడి వరకు ఒక ఎగ్ ఏమో ఉడకబెట్టిస్తూ ఉన్నాను అనమాట. సో మీరు నాన్ వెజిటేరియన్స్ అయితే షూర్గా పిల్లల డైట్లో డైలీ 1 or 2 eggs include చేయండి. సో నేను నా ఇద్దరు పిల్లలకి కూడా డే మొత్తంలో 1 are 2 eggs compulsory ఉంటాయి. అయితే ఎగ్ కర్రీ అన్నంలో ఉంటుంది, లేదా కారపొడి ఎగ్ తేజ్ తింటాడు, రితు డైరెక్ట్ ఆమ్లెట్ తినేస్తాడు. అలా ఏదో ఒక రకంగా ఎగ్ ఉంటుంది, హాఫ్ బాయిల్డ్ ఎగ్. సో ఇక్కడ ఏంటంటే ఇది దోశ ఇట్లే రావాలి. మనం వీడియోస్ తీసినప్పుడు ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు దోశ ఇలాగే వచ్చింది. అదే ఇంట్లో ఎవరు లేనప్పుడు జస్ట్ మన వరకే.
శేఖర్ పిల్లలకి చేస్తాను చూడండి, అప్పుడు సన్నగా వచ్చింది. ఇంతే కదా. సో పిల్లలిద్దరికీ దోశ తినబెడుతున్నాను. సో మా ఇద్దరు పిల్లలకి దోశలు అంటే ఇష్టం. నైట్ తినమన్నా తింటారు, డే అని తినమన్నా తింటారు. కానీ నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తాను, మార్నింగ్ పెడతాను. వాళ్ళు తింటా అంటే నైట్ పెడతాను, ఇంకా డిన్నర్లో అన్నం పెట్టాను అనమాట. సో అలా అప్పుడప్పుడు ఇట్లా ఈవినింగ్ కూడా తినేస్తాను అనమాట. సో మొత్తానికైతే వాళ్ళకి దోశలు చేసి పెట్టాను. రిత్తు అప్పుడప్పుడు మధ్యాహ్నం సరిగా అన్నం తినకుండా పడుకుంటాడు. అలాంటప్పుడు లేకపోతే మ్యాక్సిమం ఈవినింగ్ ఫ్రూట్ ఉంటుంది అనమాట. తేజు కాదు, రిత్తు కంపల్సరీ ఫ్రూట్ ఉంటుంది. తేజు మీద ఎంత కేర్ తీసుకున్నా ఎక్కడో వాడి ఇష్టం చూపించడు అనమాట. సో నాకు కూడా అప్పుడు వేస్ట్ అనిపిస్తుంది. బట్ ఎక్కడో ఒక guilty feeling ఉంటుంది, వీడేమో అంత హెల్దీ తింటున్నాడు, పెద్దోడేమో అంత జంక్ తింటున్నాడు అని చెప్పేసి. సో అక్కడికే తేజుని చాలా వరకు మార్చేసాను. సో పువ్వులు ఏమవుతుందంటే 1 వీక్ బాగానే ఒక సగం మూరెడు మూరెడు దండ వచ్చేలాగా పూస్తున్నాయి. 1 వీక్ వచ్చేసి ఒక కొన్ని మన పిడికీలంతా 10, 15, 20, 25 అట్లా తక్కువ పూస్తాయి అనమాట. సో అట్లా ఏం చేస్తున్నానంటే, నా జడ చూసారా ఇట్లా మలుచుకొని స్కూల్లో ఉన్నప్పుడు 2 జడలు ఇట్లా మలుచుకొని పెట్టేదాన్ని. సో అట్లా తెంపి ఒక 2-3 రోజులు ఉంచుకొని ఒకేసారి పెట్టుకుంటున్నాను. ఎక్కువ పూసినప్పుడు అందరికి ఇస్తాను అనమాట. అంటే ఒకరికి సరిపడా ఒక మూర పూసినా ఒకరికి ఇచ్చేస్తాను. తక్కువ పూసినప్పుడు 2-3 రోజులు నేనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని పెట్టుకుంటాను. సో ఈరోజు ఈవినింగ్ వచ్చేసి పిల్లల కోసం పుదీనా చికెన్ అండ్ మాకు వచ్చేసి లివర్ గిజర్డ్ ఫ్రై, అలాగే రైస్ వండేసాను అనమాట. సో తినడానికి మేము రెడీ. సో ఇది నా నైటు మా డిన్నర్ అండి. తర్వాత నెక్స్ట్ డే ఇది తేజు స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇక్కడ శేఖర్ మొన్న డీమార్ట్కి వెళ్ళాడు. డీమార్ట్కి వెళ్ళినప్పుడు నేను దాదాపు ఇలాంటి డ్రింక్స్ తేను. ఈ మాజాలు, పల్పీలు తాగడానికి బాగానే ఉంటాయి, but full of sugar and ఉన్నాయనుకోండి తాగుతూనే ఉంటాం. దానికి తోడు తేజు ఇలాంటివి తాగడు అసలు. రిత్తుకి పిచ్చి ఇలాంటి డ్రింక్స్ అన్నా, కూల్ డ్రింక్స్ అన్నా, మాజా అన్నా, ఇలాంటి ఏదన్నా ఇష్టం తాగుతాడు. ఆ 2 బాటిల్ తెచ్చినందుకు 2 డేస్లో ఓడగొట్టిండు. వాడెక్కడ సిక్ అవుతాడు, మేము కూడా తాగడం జరిగింది. తొత్తే వద్దని చెప్పాను శేఖర్కి. నిన్ననే మడత పెట్టాను ఇవన్నీ, ఇష్టం వచ్చినట్టు అనిపిస్తుంది. ఇక మళ్ళీ ఈ రోజు రోజు ఎప్పుడప్పుడు పనులు చేసే వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలనిపిస్తుంది అప్పుడప్పుడు. సో ఇక్కడ మా వాడు ఆరామ్సే కూర్చొని జ్యూస్ తాగుతుండు. రితుగాడితోటి ఫుల్ టైం పాస్ అవుద్ది. తర్వాత తేజు వాడి స్కూల్ డాన్స్ ఇది. మొన్ననే వాళ్ళు క్లాస్ రూమ్ యాప్లో పెట్టేసినారు లింక్స్ యూట్యూబ్లో అవి, బట్ నేను చూడలేదనమాట. సో ఈరోజు తేజు చూద్దామంటే పెట్టాను. మా తేజుకి డాన్స్ అంటే అసలు నచ్చదు, కానీ చూడండి ఎంత బాగా చేస్తున్నాడో. ఎంతమంది పిల్లలు డ్యాన్స్ చేసినా, ఎంత బాగా చేసినా, ఎంతమంది ఉన్నా అందులో మన పిల్లాడే మనకి స్పెషల్గా అనిపిస్తాడు. మీకు కూడా అంతేనా? నాకైతే అంతే. సో వాడు డ్యాన్స్ బాగా చేశాడు. యాక్చువల్లీ నేను అనుకోలేదు, నాకు అది ఏడుపు వచ్చింది వాడు డ్యాన్స్ చేసింది చూస్తూ ఉంటే. ఎందుకంటే వాడు స్కూల్లో కూడా డ్యాన్స్ నేర్పించే ఆప్షన్ ఉంటే వాడు ఆర్ట్ అండ్ క్రాఫ్ట్, కరాటే ఇవి చూస్ చేసుకుంటాడు అనమాట. సో వాడికి డ్యాన్స్ పైన ఇంట్రెస్ట్ ఉండదు. వాళ్ళ మ్యామ్ ఎలా ఒప్పించిందో, కానీ చాలా బాగా చేశాడు, హ్యాపీగా అనిపించింది. అండ్ నెక్స్ట్ ఏంటంటే డిన్నర్లోకి ఇది 3 డేస్ వ్లాగ్ అనమాట. సో ఇది next day, so 2 days vlog. So next day evening డిన్నర్లోకి నేను ఉప్మా చేసేసుకున్నాను. అండ్ పిల్లలు ఉన్నారు కదా, ఆ పిల్లలేమో తినేసారు ఆల్రెడీ. సో తేజ్ ఇక్కడ మనకి రైస్ కావాలి వాడికి, వాడికి పెయింటింగ్ వేస్తున్నాడు. సో దాన్ని అతికేయడానికో మరి దేనికో, చిన్నప్పుడు మనకి అంత హ్యాండీగా గమ్ములు, ఫెవికాల్స్ ఉండకపోయేవి. ఇప్పుడు అంటే పిల్లలకి అన్నీ ఉంటున్నాయి, మనకు ఉండకపోయేది. అప్పుడు మనం రైస్తో అతికిచ్చేవాళ్ళం కదా. ఒకసారి వాడికి చెప్పాను అనమాట, మైదాని లాయిలా చేసి అతికిచ్చేవాళ్ళం, రైస్తో అతికిచ్చేవాళ్ళం. సో వాడికి చెప్తే అమ్మ నేను కూడా రైస్తో పెడతానన్నాడు. సో ఉప్మా ఎంతమందికి నచ్చుతుందో అంతకంటే ఎక్కువ మందికి నచ్చదు, ఎందుకో నాకు అర్థం కాదు. నాకైతే ఉప్మా బాగా ఇష్టం. నా ఎంసీఏ 3 ఇయర్స్ మొత్తం కూడా నా బాక్స్లో 90% ఉప్మా లేకపోతే ఆలు ఫ్రైయే ఉండేది. ఎందుకంటే అర్లీ మార్నింగ్ లేచి చేసుకునేది నేనే కాబట్టి. అండ్ నాకు ఉప్మా బాగా కుదిరింది. అదేంటో చుట్టాలు వచ్చినప్పుడే కుదరదు, ఫోన్ చుట్టాలు వచ్చినప్పుడు కుదరదు, తినబుద్ధివే కాదు, అట్లా అవుతుంది అనమాట. లైక్ నేను వెట్ లిక్విడ్ ఉప్మా వేసాను అనుకోండి, పల్లి చట్నీ అందులోకి సూపర్ ఉంటుంది, ఫంక్షన్లో ఉన్నట్టు కొంచెం కాజేసి ఉప్మా వేస్తే. నెక్స్ట్ డ్రై ఫ్రూట్ ఉప్మా, డ్రై ఉప్మా వేసాను అనుకోండి, పొడి పొడి, గ్లాసు గ్లాస్ కంటే తక్కువ వాటర్ పోయాలి. ఏంటి తేజ్ ఏడుస్తున్నాడు అనుకున్నారు. మా ఇంట్లో ఎప్పుడు కుస్తీ పోటీలు జరుగుతూనే ఉంటాయి. ఆడు చిన్నోడే కానీ మస్తు గట్టోడు, వాడేదో విసరగొట్టాడు తేజ్ మీదకి, నాకు నొస్తుంది, నేను వాడిని ఇట్లా ఇట్లా కొడతా, వాడట అట్లా అట్లా కొడితే ఈడు గట్టి కొట్టాడు రుతుగాడు. అంతేనండి, చిన్నోళ్ళు ఉంటారే రాక్షసులు ఉంటారు. సో వాడికి కొట్టకు నువ్వు, నేను చెప్తున్నా కదా వినని నచ్చ చెప్తా ఉన్నాను. ఈడు కూడా పెద్దోడు కాదు కదా, సో అర్థం చేసుకో నువ్వు పెద్దోడివి కదా అని ఊరికే అన్నావు అనుకోండి, ఈడిది కూడా చిన్న మనసే నొచ్చుకుంటుంది. సో అప్పుడప్పుడు వాడిని కూడా తిడతాను, అప్పుడప్పుడు వీడిని తిడతాను. కానీ ఓవరాల్గా ఎక్కువ దెబ్బలు తేజుకి పడతాయి, పెద్దోళ్ళు కదా అంతే. సో వాడు ఇప్పుడు నాకు బీట్రూట్ తోటి కొంచెం పని ఉంది, చేసి పెడతావా అంటే చేసి పెడతా అమ్మా అన్నాడు. ఇటు చూడండి, వాడికి బాగా కోపం వస్తుందండి తేజు వాడికి ఎవరిని ఏమని అంటే. కానీ బిడ్డ బంగారం అండి, ఎవరి జోలికి పోడు. ఈ రుత్తుగాడు తేజువాడి జోలికి ఊరికి వెళ్తాడు. ఏం చేస్తుందక్క ఏబీ జ్యూస్ అనుకున్నారు. ఏబీ జ్యూస్ తాగే టైం కాదు ఇది, ఈవినింగ్ లేట్ నైట్, ఇది 10 o'clock అట్లా అవుతుంది. సో ఈరోజు మా అమ్మ చిన్నప్పుడు ఆవిరి వడియాలు పెట్టేది సగ్గుబియ్యంతో. షూట్ చేద్దాము, నాకు కూడా ఇష్టం అవి, నేను కూడా చేసుకుందాం అనే ఉద్దేశంతో ఈ సగ్గుబియ్యం నానబెట్టేసాను అనమాట. సో కానీ ఎట్లా అవుతుంది ఏమవుతుందని షేర్ చేస్తాను. సో ఇక్కడ మమ్మీ ఏమో green and jalebi colour, red colour, yellow colour food colours వేసి పెట్టేది. కానీ ఫుడ్ కలర్స్ ఇండైరెక్ట్గా మనకి క్యాన్సర్ తెచ్చే కారకాలు, అందుకని చెప్పేసి న్యాచురల్ కలర్‌తో చేద్దామని నేను బీట్రూట్ ఉంటుంది కదా, సో ఆ బీట్రూట్ కలర్ వేసి రెడ్ కలర్‌లో ఒకటి అండ్ వైట్ ఒకటి, వీలైతే పసుపు కలిపి ఎల్లో కలర్ ఒకటి మిక్స్ చేద్దాం అనుకున్నాను. ఓకే. సో బీట్రూట్ ప్యూరీ పడతా ఉన్నానండి. తినడానికి కాదు, జస్ట్ ఫర్ కలర్ అనమాట ఇది. వాటర్ బదులు బీట్రూట్ కలర్ వేస్తామన్నమాట అంతే. సో ఈ వడియాలు ఎంత బాగుండేవి తెలుసా, చిన్నగా ఉంటాయి, గోలిస్తే చాలా పెద్దగా అవుతాయి. బట్ నెక్స్ట్ వడియాల వీడియో పెడతానని మీరు గెస్ చేయొద్దు, ఎందుకంటే ఇది కలిపింది ఇట్లే పడేసిన ఎట్లా పడేసినా ఏంటో టోటల్ చెప్తాను. అన్నీ సక్సెస్ఫుల్ అవ్వవు కదా, చెప్తాను. సో మొత్తంగా అయితే బీట్రూట్ ప్యూరీ కొంచెం నేను తీసాను. తేజు అక్కడే ఉండి అమ్మ నేను తీస్తాను నేను తీస్తా అంటేను తర్వాత వాడికి అప్ప చెప్పాను అనమాట. ఈ ఒక్క ప్లాస్టిక్ స్పూను నేను ఎందుకు పడేయట్లేదో నాకు తెలియట్లేదు, పడేయాలి దాన్ని. సో తర్వాత ఏంటంటే ఇగో చూసారా, వాడు ప్యూరీ తీస్తూ ఉన్నాడు. తేజు ఇలా దోశ పిండి పెట్టడం, ఎగ్స్ షెల్ తీయడం, ఇల్లు సర్దడం. నా ఇద్దరు పిల్లలు, నాకు అమ్మాయి లేని లోటు తీరుస్తారు. అంటే అమ్మాయి లేని లోటు అంటే ఓకే, వాళ్ళ అబ్బాయిలైనా వాళ్ళకి ఇప్పంచలే పనులు నేర్పిస్తాను అనమాట నేను. సో ఇట్లా చిన్న చిన్న పనులు బాగా చేస్తారండి మా తేజు వాడు మెయిన్గా. వృత్త నేను పో అంటాడు, తేజు అట్లా కాదు. ఎంత థిక్, ఎంత మంచి కలర్ ఉంది చూసారా, సూపర్ కదా. సో ఇప్పుడు నానబెడదాము. మీరు సగ్గుబియ్యం నానబెట్టేటప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోండి. సగ్గుబియ్యం ఇట్లా ఉడికిచ్చి వడియాలు పెడతాం చూడండి, అప్పుడు ఎక్కువ నీళ్ళైనా ఏం కాదు. కానీ మనం పచ్చి సగ్గుబియ్యంతో వడియాలు పెట్టబోతున్నాం. ఎట్లా, వాటిని ఆవిరికి ఉడికించుకొని, లిక్విడ్లా ఉడికించుకొని కాదు. అందుకని సగ్గుబియ్యం కిచడి కోసం కానీ పాయసం కోసం కానీ దేనికోసం నానబెట్టినా సగ్గుబియ్యం ఒక 2 సార్లు కడిగి ఓన్లీ సగ్గుబియ్యం మునిగే అంత నీళ్ళు మాత్రమే పోయాలి నానబెట్టేటప్పుడు. అండ్ కొంచెం క్వాంటిటీ అనుకోండి 3 అవర్స్లో నానుతుంది. ఓవర్ నైట్ నానబెడితే ఇంకా మంచిది. సో నేను కిచడీ చేసినా కూడా ఓవర్ నైట్ నానబెడతాను, బాగా నానతాయి అన్నమాట. సో ఈ గ్లాస్ జార్ నేను నార్మల్గా వాడను, బట్ వీడియోలో రెడ్ కలర్ బాగా అనిపిస్తుంది తీసాను అనమాట. సో ఇలాంటి జార్లు వాడే ధైర్యం నేను చేయను. నా పిల్లలకి నచ్చింది అనుకోండి, పెద్దోడు అందులోనే అన్నం తింటాడు, ఋతువాడు దానిలోనే వంట చేసుకుంటూ ఆడతాడు. ఇంకా ఆ గ్లాస్ జార్కి నూరేళ్ళు నిండిపోయినట్టే అట్లా ఉంటుంది. సో మొత్తంగా అయితే ఇట్లా ఇంతే మునిగే వరకు, ఇంకా పైన లేయర్ కనిపించకూడదు నీళ్ళది, సగ్గుబియ్యమే కనిపించాలి, అలా నానబెట్టాలి. సో రెండో దాంట్లో వాటర్ వంతుకి బీట్రూట్ జ్యూస్ అన్నమాట. సో ఇది నానబెట్టానా, నెక్స్ట్ డే నుంచి శేఖర్కి వర్క్ ఫ్రమ్ హోమ్. శేఖర్కి ఒక 1 వీక్ ఏమో ఆఫీస్కి వెళ్ళాలి, 2 weeks work from home. Present అదే ఉంది వాళ్ళ ప్రాజెక్ట్లో. సో ఏదైతే 1 వీక్ తను ఉండడో అప్పుడు నేను ఇన్స్టాలో, యూట్యూబ్లో అన్నింటిలో యాక్టివ్ ఉంటాను. ఏదైతే 2 వీక్స్ ఇంట్లో ఉంటాడో అప్పుడు సూర్యుని చుట్టూ భూమి తిరిగినట్టుగా మా ఆయన చుట్టూ నేను తిరుగుతూ ఉంటాను అనమాట. ఎందుకో తెలీదు. మీరు నాలాగేనా? ఏ పని చేయ చేత కాదు, ఏ పని అవ్వదు కూడా ఈ 2 వీక్స్లో. సో అట్లా ఉంటుంది. మీరు నాలైనా? సో నానబెట్టేసాను. నెక్స్ట్ డే తెల్ల సాబుదాన్లు 3 రోజులు మర్చిపోయిన ఫ్రిడ్జ్లో పెట్టి.
ఈ తెల్ల సాబ్దాన్తో కిచిడి వడలు చేసుకున్నాను. రెడ్ సాబ్దాన స్మెల్ వచ్చి పడేసాను. పడేయడానికే నానబెట్టనా అనిపించింది. పర్లేదు, ఈ 2-3 రోజులు మళ్ళీ వడియాలు పెడతాను, అప్పుడు నానబెడతా కదా. సో అది దీని కింద లెక్కేసేసుకొని మీరు డైరెక్ట్ వడియాల వీడియో మీతో షేర్ చేస్తాను నేను. సో తర్వాత ఏంటంటే కందగడ్డ నాకు చాలా ఫేవరెట్. మీరు సగ్గుబియ్యం కిచిడి వడలు చేసిన దగ్గర ఆలు అంతకి కందగడ్డ వాడుకోవచ్చు. నేను శివరాత్రి అప్పుడు 2 కిలోలు తెచ్చాను. సో అందులో 1 కిలో మిగిలితే కొంచెం ఉడకబెట్టేసాను, మిగిలిన నీళ్ళు నానబెట్టి పక్కకు పెడతా ఉన్నాను అనమాట. సో ఇది నైట్ టైం రొటీన్. స్టవ్ అంతా క్లీన్ చేసుకోవాలి. మా ఇల్లు డే అంతా ఎలా ఉన్నా నైట్ నీట్గా ఉంటుంది తెలుసా. ఎందుకంటే పొద్దున్న లేవగానే ఆ పెంట చూస్తే నాకు ఏ పని చేయ చేత కాదు అని చిరాకు వస్తుంది. అని పిల్లలు ఉన్న ఇంట్లో వాళ్ళతోటి సరిపోతుంది డే అంతా. ఏమంటారు? వీడియోని కూడా ఎండ్ చేస్తున్నాను. బాయ్.